మొన్న పెట్టిన ఆయిల్ వీడియోకి వచ్చిన కామెంట్స్ మా అమ్మమ్మ చూసి నాకు ఈ మొక్కిచ్చి ఇది ఎక్కడున్నా ఎతికి పట్టుకురమ్మంది. ఎక్కడ ఎతకాలా అని ఆలోచించే లోపే మా పవిత్ర వచ్చి నాకు వీర తిలకం దిద్ది వేటకు పంపించింది. నాతో నా పరివారాన్ని వెంట పెట్టుకుని వాగులు, వంకలు, చెరువులు దాటుతూ వెతకడం మొదలుపెట్టాం. నిన్నటి వరకు ఫుల్ వర్షం, ఈ రోజు ఏంటంటే ఎండ చితక్కొట్టేస్తుంది. వెళుతున్న దారిలో మాకు నల్లేరు కనిపించింది. ఈ నల్లేరుతో పచ్చళ్ళు కూరలు చేసుకుంటారు. కాకపోతే నేనేం చెప్పి పంపించాను, నువ్వేం తెచ్చావు అని అమ్మమ్మ తిడద్దని చెప్పి కోసింది అక్కడే పడేసి మళ్ళీ తిరిగి వేట ప్రారంభించాం. ఇంతకీ మేము వెతికేది indigo నీలిగొరింతాకు చెట్టు. మా వాళ్ళకి కనిపించిందని ఇక్కడ మండలు కోసేస్తున్నారు. తీరా చూస్తే ఇది వెంపల చెట్టు. వెంపల చెట్టు కాయలు ఉలవకాయలాగా ఇలా బద్దగా నూగు నూగుగా ఉంటాయి. ఇది ఒక రకం. ఇంకో రకం అయితే ఇలా పింకు పూలతో ఇది కూడా ఉలవకాయలాగా బద్దగానే ఉంటాయి కానీ నూగు ఉండదు. ఆ రెండు మొక్కలు మనకు పనికొచ్చేవి కావు. ఇంకాస్త ముందుకెళ్తే మనకు కావాల్సిన ఇక్కడ దొరికినాయి అనమాట. దీని కాయలు చూసారా, రౌండ్ గా పెసరకాయలా ఉంటాయి. ఇదే indigo ఆకు. దీని ఆకు వెంపల చెట్టు ఆకు దగ్గర దగ్గరగా ఒకేలా ఉంటాయి. రోడ్డు పక్కన కూడా ఔషధ మొక్కలు చాలానే పెరుగుతున్నాయి. ఇదేమో శంకుపూల తీగ. మాకు కావాల్సిన మొక్కలన్నీ పీకేసి ఇంటికి తీసుకొచ్చి అమ్మమ్మకి ఇచ్చేసా. మన ఫాలోవర్స్ చాలా మంది మెసేజ్ చేశారు, indigo పౌడర్ ఎలా తయారు చేస్తారు, ఆయిల్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలని. ఇప్పటి వరకు మా ఇంట్లో వాడుకోవడానికి మాత్రమే తయారు చేసుకున్నాం కానీ సేల్ పెట్టలేదు. మన ఫాలోవర్స్ చాలా మంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళందరి కోసం నేను త్వరలోనే ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో చెప్తాను. indigo రసం చేతి మీద వేస్తే చూసారా, ఈ ఆకు పొడి చేసి తలకు రాసుకుంటే తల జుట్టు నలబడిపోద్ది అనమాట. భాను వాయిస్ కావాలంటే మీరు ఇంకో వారం రోజులు వెయిట్ చేయాల్సిందే.